చౌటుప్పల్ పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరై మెప్మా ఆధ్వర్యంలో పదిహేను మహిళా సంఘాలకు బ్యాంకు లింకేజీ రుణాల కింద కోటి యాభై లక్షల రుణాలను అందజేశారు. అదేవిధంగా చౌటుప్పల్ పట్టణంలో ఉన్న యాభై మంది వీధి వ్యాపారులకు ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున ఇరవై ఐదు లక్షల యాభై వేల రూపాయల రుణ సదుపాయ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు.
చౌటుప్పల్ పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరై మెప్మా ఆధ్వర్యంలో పదిహేను మహిళా సంఘాలకు బ్యాంకు రుణాల కింద ఒక కోటి యాభై లక్షల రుణాలను అందజేశారు. అదేవిధంగా చౌటుప్పల్ పట్టణంలో ఉన్న యాభై మంది వీధి వ్యాపారులకు ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున ఇరవై ఐదు లక్షల యాభై వేల రూపాయల రుణ సదుపాయం చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ మహిళలను లక్షాధికారి చేసే ఉద్దేశంతో congress పార్టీ పనిచేస్తుందని, కుటుంబంలో మహిళ బలంగా ఉంటే ఆ కుటుంబం మొత్తం బాగుంటుందన్నారు. మహిళలకు నెలకు ఇరవై ఐదు వందలు ఇచ్చే హామీపై కట్టుబడి ఉన్నామని, గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం వల్ల కొంత ఆలస్యం అవుతుందని, congress పార్టీ అంటేనే పేదల పార్టీ, పేదలకు ఇచ్చిన హామీలని నెరవేరుస్తామన్నారు. మేము పదేళ్లు ఓపిక పట్టాం, కానీ బీఆర్ఎస్ నాయకులు ఒక సంవత్సరానికి ఎగిరెగిరి పడుతున్నారని, అధికారం కోల్పోయి మతి భ్రమించి పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారని, మహిళలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. మహిళలను కోటేశ్వరులను చేసే వరకు congress పార్టీ పనిచేస్తుందని, ఆర్పీలకు జీతాలు వచ్చేలా సీఎంతో చర్చించి సకాలంలో జీతాలు వచ్చేలా చేస్తామన్నారు. మహిళా శక్తి భవనం వెయ్యి గజాలలో కట్టిస్తామని, గ్రామాలలో బెల్ట్ షాపులను మూసివేయించే బాధ్యత మహిళలే తీసుకోవాలని, మహిళా శక్తి అంటే ఆదిశక్తి, ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలో మహిళలే ముందుంటున్నారన్నారు.
గొంతుక, ప్రశ్నించే నాయకుడు, ప్రజానాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ శ్రీశైలం గారు, అదేవిధంగా పురపాలక పాలకవర్గ సభ్యులకు, ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి కోసం పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాల్లో ప్రగతిలో, ఆర్థికంగా అన్ని రంగాల్లో ఎదుగుదల లక్ష్యంతో ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మన అభిమాన.
గౌరవ మన మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి మహిళా మనులకు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్.
ఆయన ఒక్కడేస్తే ఈ పద్ద ఈ మీద రెండు నువ్వు చక్కగా. మహిళలు వెనకటి రోజులు కావు. వెనకట ఏదో చేస్తే గృహహింస చేసినా సరే భయపడేటోళ్ళు, పిల్లల కోసం అని చెప్పేసి భర్తకు భయపడి వాళ్ళు ఎంత అన్యాయం చేసినా ఏం చేసినా పడకుండా ఉండేటోళ్ళు, పిల్లల కోసం, సంసారం కోసం, కుటుంబం కోసం, పరువు కోసం. అట్లా భయపడతా ఉంటే కొడుతూనే ఉంటారు, వేధిస్తూనే ఉంటారు, తాగుతూనే ఉంటారు, కుటుంబం నాశనం అవుతుంది. ఏ రోజైతే గట్టి ఎదురు తిరిగిందో వాళ్ళు సెట్ అవుతారా కదా? అది ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలో ఉందా లేదా? మరి అందుకనే చెప్తున్నా, ఆదిశక్తి మీరు, మహిళా శక్తి మీరు అనుకుంటే సాధ్యం కాదు ఏం లేదు. మీ మొగలు ఎవరైనా సరే కష్టపడతాం, కానీ మహిళలు తల్లి ప్రేమ, ఈ పిల్లలు కుటుంబం బాగుండాలంటే ఆ తల్లి ప్రేమతోటే. ఆ తల్లికి ఉన్నంత కమిట్మెంట్ ఎవరికి ఉండదు. కాబట్టి నేను కూడా చెప్తున్నా, నేను కూడా ఎక్కువ తక్కువ చేస్తే మా నాన్న ఊరుకుంటుందా? ఊకోదు. పొద్దుగా ఇంటికి పోయినాక లొల్లి పెడుతుంది, మీ మీదకి వస్తుంది, కొడుతుంది, ఏం సంగతి అని. ఎవరైతే ఎమ్మెల్యే అయితే ఊరుకుంటుందా? నువ్వు ఎమ్మెల్యే అయితే నువ్వు నాకు గొప్ప అంటది, అంటదా కదా? ఢిల్లీకి రాదైనా తల్లి కొడుకు అన్నట్టు నా భార్య నేనేం చేస్తే ఊరుకుంటుందా? ఊకోదు. వాళ్ళకి స్వతంత్రం ఉంటుంది, హక్కు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కమిట్మెంట్తో ఉంటారు మహిళలు. పిల్లల కోసం, సంసారం కోసం, భర్త కోసం, ఆరోగ్యం కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తారు. అటువంటి వాళ్ళు మాట్లాడితే మనం తప్పెట్ట పడతాం? తప్పు చేసిన వాళ్ళు తగ్గాలి, కానీ ఆమె కరెక్ట్ మాట్లాడారు తగ్గుతుందా? తగ్గదు. వాళ్ళ మాట వినాలి. ఆ నేను ఆ లేడీస్ మాట వింటారా అని కొందరు ఉండరు పెద్ద లీడర్లు, తెల్లబట్టలు వేసుకుని తిరిగేటోళ్ళు. ఏ ఆమెకేం తెలుసు, నేను ఆమెకేం తెలుసు చెప్పాలా ఇంగ్లీష్ నా చెప్పడిగో. ఫోన్ నెంబరు ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఆరు రెండు నాలుగు ఎనిమిది ఒకటి. ఏం సపోర్ట్ చేస్తారు నువ్వు ఫోన్ చేయవా? స్విచ్ ఆఫ్ అయిందా? నువ్వు నువ్వు రాసుకున్నావా అమ్మ ఫోన్ నెంబరు? ఆ చెప్పు, నెంబర్ చెప్పు. ఏ నెంబర్ చేసినావు? మహిళా సంఘ సభ్యులందరూ కూడా నెలలో ఒక్కసారి విఎల్ఆర్ వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా వడ్డీ లేని రుణాలు వచ్చేలాగా ప్రభుత్వం దృష్టికి నేను తప్పకుండా తీసుకెళ్తా. మీ గతంలో ఇప్పుడు కూడా మాట ఇచ్చిన, ఇంత ముందుకే మళ్ళీ చెప్తున్నా, ఏ ఏ సమస్యలు ఉన్నాయో ముఖ్య మహిళా సంఘ మహిళా నాయకులతో, సంఘాలతో, సభ్యులతో మాట్లాడి తప్పకుండా మీకు ఏదైతే న్యాయం జరగాలో ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతానని చెప్పి మళ్ళొకసారి చెప్తున్నా. Thank you.
రెండు చెక్కులు రెండు పక్క పక్కన పెడితే అది వి షేప్ వస్తుంది, పెద్దగా వస్తుందండి.
రెండు చెక్కులు పక్క పక్కన పెడితే వి షేప్ లో పెద్దగా వస్తాయి.
Okay sir.
పెద్దలు శాసనసభ్యులు గారు కూడా హెల్త్ క్యాంపును ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము.
సార్ ఇటు చూడండి సార్.
పక్కనే ఉంది శానిటేషన్ సిబ్బందికి హెల్త్ క్యాంపు.